Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఏడాదిన్నరగా తన పనితీరుపై, అంటే వైఎస్ఆర్సీపీ పనితీరుపై జగన్మోహన్ రెడ్డి సంచలన సర్వే అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. నమ్మలేని నిజాలు అంటూ కూడా పెట్టి జగన్మోహన్ రెడ్డికి నిజంగానే ఈ సర్వే షాక్ ఇచ్చిందా అని చెప్పేసి టైటిల్ పెట్టాను. ఇక్కడ ఆ టైటిల్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఒక సర్వే చేయించుకున్నారు. మనకున్న సమాచారం మేరకు చాలామంది సర్వే టీంలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి. గతంలో మనం చూస్తే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు స్ట్రాటజిస్ట్గా పనిచేసిన సమయంలో రిషిరాజ్ అండ్ టీము కింద మొత్తం కూడా గ్రౌండ్లో వర్కౌట్ చేసేవాళ్ళు. ఏది జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న సమయంలో 14 to 19 వరకు పాదయాత్ర దగ్గర నుంచి మిగతా అంశాలు జనం నాడి పట్టుకోవడంలో, విచ్చలవిడిగా సోషల్ మీడియాని వాడడంలో, ఉన్నదాన్ని లేని దాన్ని కూడా గోబెల్స్ ప్రచారం చేయడంలో, ఇవన్నీ కూడా ఆ రోజు పీకే టీం చాలా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం చేసింది. పీకే ఇచ్చిన ఆదేశాల మేరకు, ఆయన ఇచ్చిన సలహాల మేరకు రిషిరాజ్ అండ్ టీం చాలా పర్ఫెక్ట్గా పనిచేసింది. సో మొత్తానికైతే అలా జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతోని సీఎం కావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ప్రశాంత్ కిషోర్ పూర్తి స్థాయిలో ఆయన తన సర్వేలకి స్వచ్ఛ చెప్పేసి, తన స్ట్రాటజిస్ట్కి స్వచ్ఛ చెప్పేసి పూర్తి స్థాయిలో బీహార్ రాజకీయాల్లో ఆయన బిజీ కావడం జరిగింది. తన సొంతగా జనస్వరాజ్ పార్టీ కూడా పెట్టుకున్నారు. మొన్న పూర్తి స్థాయిలో బొక్కబోర్ల పడ్డారు బీహార్లో, అది వేరే విషయం. ఇన్ని రాష్ట్రాల్లో అరాచకం చేసిన దాని రెప్లికా ఏదైతే ఉందో ఆయనకి శాపం రూపంలో తగిలినట్టుంది ప్రశాంత్ కిషోర్కి. గ్రౌండ్ రియాలిటీస్కి వ్యూహాలకి ఎంత తేడా ఉంటుందనేది కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చినట్టుంది మనోడికి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశాంత్ కిషోర్ వెళ్ళిపోయినా రిషి టీం మాత్రం ఏదైతే ఐప్యాక్ ఉందో ఆ ఐప్యాక్ని వాళ్ళే అలాగా కంటిన్యూ చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన అధికారంలో ఉండి ప్రభుత్వం తరపున ఆయన తీసుకున్న నిర్ణయాలను కానీ, ఆ నిర్ణయాలను ఇంప్లిమెంట్ చేసే క్రమంలో ఎదుర్కొంటున్న ల్యాప్సెస్ కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు డేటా తయారు చేసేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ముందుంచే ప్రయత్నం చేసేవాళ్ళు. అయితే వీళ్ళని పూర్తి స్థాయిలో నమ్మలేదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీలో వాస్తవాలు వేరున్నాయని కొంతమంది చెప్తూ ఉండేవాళ్ళు, ధైర్యం చేసి బొత్స లాంటి వాళ్ళు. అందుకే జగన్మోహన్ రెడ్డి చాలామంది టీములు పెట్టుకున్నారు. ఒక దశలో యాక్సిస్ my India, Gupta లాంటి వాళ్ళు కూడా సర్వేలు చేసించారు జగన్మోహన్ రెడ్డికి. ట్రంప్ అవినాష్ లాంటి వాళ్ళు ఫ్రీక్వెంట్గా సర్వే చేసిస్తూ ఉండేవాళ్ళు. ఇవి కాక జగన్మోహన్ రెడ్డి ఇంటెలిజెన్స్ టీముని పెట్టి సర్వేలు చేయించుకుంటూ ఉండేవాళ్ళు. అంటే వీళ్ళందరూ కూడా చేసేది ఒకటి, జగన్మోహన్ రెడ్డికి చెప్పింది ఒకటి. అందుకే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకే పరిమితం అవుతున్నారు అనేది ఏ ఆమంచి కృష్ణమోహన్ లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా అంచనా వేయలేకపోయినారు. అందుకే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకే పరిమితం అయ్యారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ వచ్చింది మొన్నటి ఎన్నికల తర్వాత. తాను ఎన్ని సర్వే సంస్థలు నమ్ముకున్నా అవన్నీ కూడా నన్ను తను నట్టేట్లో ముంచాయని అర్థమైనట్టుంది. అందుకే మ్యాక్సిమం వీళ్ళందరికీ కూడా ఇంకా అధికారంలో లేరు కాబట్టి ఈరోజు ఎలాగూ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఆయనతో లేదు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, వీళ్ళందరికంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత లాయల్గా పనిచేసిన ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆయన సర్వే పేరు, ఆయన సఫాలజిస్ట్ కానప్పటికీ కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో ఆయన ఎంత దూరమైనా వెళ్తారు, ఏదైనా చేస్తారు. పదవులు లేకపోయినా సరే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కోసం అండగా నిలబడ్డారు ఆయన.
ఆ స్థాయిలో సంపాదించుకున్నారు కూడా వైఎస్ఆర్సీపీ కారణంగా, జగన్ కారణంగా. ఇక అలాంటి చెవిరెడ్డి ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 2 ఏళ్ళ అంటే 2019 కంటే ముందు ఒక 3 ఏళ్ల క్రితం ఆయన ఒక సర్వే టీంని ఏర్పాటు చేశారు. దానికి పేరేం పెట్టలేదు, కానీ చెవిరెడ్డి అండర్లో, చెవిరెడ్డి కొడుకు అండర్లోని ఆ సర్వే వ్యవస్థ నడుస్తూ ఉండేది. సో ఎప్పటికప్పుడు తెలంగాణలో ప్రజల మూడు ఎలా ఉంది అనేది, పక్క రాష్ట్రాలు ఎవరన్నా అడిగితే జగన్మోహన్ రెడ్డి ఆ వాళ్ళ మూడు ఎలా ఉంది అనేది ఎప్పటికప్పుడు ఆ టీం వెళ్ళి గ్రౌండ్ రియాలిటీస్లో చూసి చెక్ చేసుకుంటూ ఇస్తూ ఉండేది. కాకపోతే ఆ టీం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయనకి నెగిటివిటీ ఉందని చెప్పడానికి చెవిరెడ్డికి భయం కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ విషయాలను ఆయన హైడ్ చేసి ఉండొచ్చు. కానీ ఏదైతే ఎస్పెషల్లీ టీఆర్ఎస్ 23లో బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్ని ఫేస్ చేసే క్రమంలో రేపు ఉదయం ఎలక్షన్గా ఈరోజు నైట్ నాగార్జున సాగర్ దగ్గర ఏదో గొడవ జరుగుతున్నట్టు తెలంగాణ ఆంధ్ర పోలీసులను మోహరించి హడావిడి చేశారు, ఒక సెంటిమెంట్ రేకెత్తించే ప్రయత్నం. అంటే అప్పటికే చెవిరెడ్డి చాలా కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారు. అది టీఆర్ఎస్ ఓడిపోతుంది అనే అంచనాలు చెవిరెడ్డి దగ్గర ఉన్నాయి. అందుకే ఆ డ్రామా ఆడారు, కానీ లాస్ట్ మినిట్లో హడావిడి చేశారు, కానీ అదేం వర్కౌట్ కాల. ఇక మొన్నటి ఎన్నికల ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గ్రౌండ్ రియాలిటీస్కి విరుద్ధంగా పనిచేస్తున్నారు, చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత ఆయన ఓడిపోబోతున్నారని అంచనాలు చెవిరెడ్డి చాలా పర్ఫెక్ట్గా అంచనా వేయగలిగారు. ఆయన టీం కూడా అంచనా వేసింది. కాకపోతే వాటిని జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పడానికి భయం. లాస్ట్ మినిట్లో టీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత వాళ్ళ క్లారిటీ వచ్చినట్లయింది, అప్పుడు చెప్పే ధైర్యం చేశారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను అటు ఇటు అటు ఇటు షఫుల్ చేసేసి ఒక వింత ప్రయోగం చేస్తే దానికి రెప్లికా ఏంటనేది కనిపించింది 11 సీట్లు. అయితే ఇక్కడ ఈరోజు చెవిరెడ్డి లాంటి వాళ్ళు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జైల్లో ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో ఆయన టీం అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తానే ఉంది. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు బయటకైతే మాత్రం ఆ పార్టీలో ఇంటర్నల్గా జరుగుతున్న చర్చ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సర్వే చేయించుకున్నారు, చెవిరెడ్డి టీమే చేసింది అనేది కాదు, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి సంబంధించిన ఒక సర్వే సంస్థతో కూడా సర్వే చేయించారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది వైఎస్ఆర్సీపీలో. కానీ ఈ అంశం మీద అయితే మాత్రం ఇంకా క్లారిటీ అయితే లేదు, not yet. ఇలాంటి సందర్భంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చెవిరెడ్డి అండ్ టీం చేసిన సర్వే అంశాలు అయితే కొన్ని సంచలన వాస్తవాలు వాళ్ళు బయటపెట్టే ప్రయత్నం చేశారు అని చెప్తున్నారు. ఢిల్లీ స్థాయిలో ఉన్న ఒక సఫాలజీ సంస్థతో కూడా ఆయన సర్వే చేయించారని చెప్తున్నారు. కానీ ఈ సంస్థ పేరు మాత్రం బయటికి రాకుండా వైఎస్ఆర్సీపీ టీం అయితే, పిఆర్ టీం అయితే జాగ్రత్త పడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఈ అంశం మీద క్లారిటీ ఉన్నట్టు. అయితే మనకున్న సమాచారం మేరకు జగన్మోహన్ రెడ్డి ఈ సర్వేకి సంబంధించి కొన్ని కీలక అంశాలని ఆ సెఫాలజిస్టులు ఆయన ముందుంచారని కూడా చెప్తా ఉన్నారు. ఏడాదిన్నరగా, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతుంటే ప్రభుత్వ పనితీరు ఎలా ఉంటుందనే దానికి, ప్రభుత్వానికి ఎన్ని మార్కులు పడతాయనే దానికి ఎలాంటి అంచనాలు ఉంటాయో, ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి పనితీరు ఏంటి అనేది కూడా ప్రజల్లో ఒక లెక్క ఉంటుంది. ఎంతమంది స్ట్రాటజిస్టులు, ఎంతమంది సెఫాలజిస్టుల కంటే ప్రజలు చాలా స్మార్ట్ ఫెలోస్, చాలా తెలివైన వాళ్ళు. ఎవరు ఎప్పుడు తమకు ఎలా కావాలో ఎన్నుకునే అంత తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి. అందుకే ఈరోజు ఏడాదిన్నరగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారో, ప్రభుత్వ లోపాలుంటే ఎలా అయితే చూపుతా ఉన్నారో, అలాగే జగన్మోహన్ రెడ్డి పనితీరు మీద కూడా వాళ్ళకు కొన్ని అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈరోజు కొన్ని కీలక పాయింట్స్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్టు కూడా చెప్తా ఉన్నారు. దాంట్లో ఒక కీలకమైన అంశం ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించి కొన్ని ఇష్యూస్లో ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపే విషయంలో రూట్ లెవెల్కి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడంలో ఆయన ఫెయిల్ అవుతున్నారు అని చెప్పినట్టు మనకు సమాచారం. ఎందుకంటే ఈ రోజున పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అండ్ టీము ఏదైతే ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు కొన్ని విషయాల్ని, కానీ రైతుల సమస్య ఉంటే ఆయన వెళ్ళరు, కానీ రైతుల సమస్యను ఏదో వెళ్ళేసి అక్కడ హడావిడి చేసేసి రెండు బూతులు తిట్టేసి ఇష్యూని డైవర్ట్ చేసేసి అందరితో ఆ ఇష్యూ అయిపోయింది అనుకుంటా ఉన్నారు వాళ్ళంతా. దీన్ని రూట్ లెవెల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయట్లేదు అనేది. ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి ప్రభుత్వం పోరుబాటు పేరుతో జగన్మోహన్ రెడ్డి హడావిడి చేశారు. కానీ అన్ని కాన్స్టిట్యున్సీల్లో అసలు ఆ పోరుబాటు జరిగిందా లేదా అనే పర్ష్యూ కూడా జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయినారు. అది ఆ ఒక ఫెయిల్యూర్, ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్, అది ఒక కీలక అంశం. ఇంకొక కీలక అంశం ఏంటంటే పులివెందుల జెడ్పీటీసీ అండ్ ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక తర్వాత వైఎస్ఆర్సీపీ పని అయిపోయింది రాయలసీమ జిల్లాల్లో అనే చర్చ చాలా సీరియస్గా జరుగుతోంది. సో ఇక కుప్పానికి చంద్రబాబు నాయుడు నీళ్లు ఇప్పించడం లాంటి అంశాలు కూడా దీంట్లో కీ రోల్ ప్లే చేస్తూ ఉన్నాయి. ఇటీవల పులివెందుల వెళ్ళారు ఆయన, ఎప్పుడు లేని 3 days 4 days అక్కడే ఉన్నారు. అందుకే ఈ అంశం తర్వాతే, ఈ సర్వే సంస్థ ఇచ్చిన వాస్తవాల తర్వాతే జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటన కూడా చేపట్టారని కూడా చెప్తా ఉన్నారు. సో మళ్ళా రీవ్యాంప్ చేసుకునే ప్రయత్నం ఈ సర్వే ప్రకారం తన పార్టీని. అయితే ఇంకొక కీలక అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి షఫలింగ్ పేరుతోని మొన్న ఎన్నికలకు ముందే చేసిన పని ఇంకోసారి చేస్తూ ఉన్నారు. కొంతమంది కాన్స్టిట్యున్సీలకు సంబంధం లేకుండా ఎక్కడెక్కడో అటోల్ని ఇటు ఇటోల్ని అటు మారుస్తూ ఉన్నారు. ఇది అంతగా సక్సెస్ అవుతుందని అనుకోవట్లేదు ఆ పార్టీ నేతలు అనేది కూడా ఇంకో పాయింట్ వాళ్ళు కోట్ చేయడం జరిగింది. మనం చూసాం గతంలో చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఉన్న విడదల రజని మొన్నటి ఎన్నికల్లో తీసుకెళ్లి గుంటూరు వెస్ట్లో వేశారు. గుంటూరు వెస్ట్లో ఆమె గెలుస్తుందా అనేది లేదా అనేది ముందే అందరూ చెప్పగలరు. పేటలో చెల్లని రూపాయి గుంటూరు వెస్ట్లో చెల్లుతుందని ఎవరు అనుకోరు. సో ఆవిడ ఓడిపోయింది. ఇప్పుడు ఆవిడ మళ్ళీ పాడ తీసుకొచ్చారు, మళ్ళీ రేపో మాపో రేపల్లి అని చెప్తా ఉన్నారు. సత్తెనపల్లి రేపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి అంబటి రాంబాబుని తీసుకెళ్లి సత్తెనపల్లికి వేశారు. ఒకసారి ఓడిపోయారు, మొన్న గెలిచారు, మంత్రి అయ్యారు, మొన్న కూడా మళ్ళీ ఓడిపోయారు. అలాంటి అంబటి రాంబాబుని తీసుకెళ్లి ఎలాంటి సంబంధం లేని గుంటూరు వెస్ట్లో పెట్టే ప్రయత్నం చేశారు. అంటే ఇది ఒక ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇవి అంత సీరియస్గా ఏదైతే కాన్స్టిట్యున్సీలో కానీ వైసీపీ క్యాడర్లో కానీ అంత చర్చ జరగట్లేదు అనేది ఇంకొక కీలక అంశం. వీటన్నిటిలోకి అత్యంత ఏదైతే ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే గత ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి కోసం పార్టీ మళ్ళా అధికారంలోకి వస్తుందనే అంచనాలతో డబ్బులు పెట్టుకున్న వాళ్ళు, ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వాళ్ళు, ఈ ప్రభుత్వంలో బిల్లులు రాని వైసీపీ నేతలు చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. ఎస్పెషల్లీ ఎమ్మెల్యేల కంటే కింద స్థాయి ద్వితీయ శ్రేణి క్యాడర్ చాలా సఫర్ అవుతూ ఉంది. సో వీళ్ళని జగన్మోహన్ రెడ్డి ఆదుకునే ప్రయత్నం చేయటం లేదు అనేది ఇంకో పాయింట్. అండ్ ఇంకొక కీలక అంశం ఏంటంటే, ఇది కాకుండా ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే వాళ్ళు మనకున్న సమాచారం వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఒక కీలక పాయింట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి కేసులు, ప్రభుత్వం కేసులు పెట్టి వెంటాడుతూ ఉందనేది ఒక యాంగిల్ మాత్రమే ఫోకస్ అవుతూ ఉంది. కొంతమంది దగ్గర మాత్రమే జగన్ వెళ్తూ ఉన్నారు, టచ్ చేస్తూ ఉన్నారు. బాటమ్ లైన్కి వెళ్తే చాలామంది మీద కేసులు పెడతా ఉన్నారు. బట్ వాళ్ళకి ఇచ్చే లీగల్ సపోర్ట్ విషయంలో మాత్రం అందరికీ ఒకే స్థాయిలో ఇవ్వట్లేదు. వంశీకి కొమ్మినేనికి ఇచ్చినంత లీగల్ సపోర్ట్ మిగతా వాళ్ళకి లేదు చాలామందికి. సో ఈ విషయంలో కొంత నెగిటివిటీ ఉంది, క్యాడర్లో నెగిటివిటీ ఉంది అనేది, అది కూడా ఎస్పెషల్లీ యంగర్ జనరేషన్లో నెగిటివిటీ ఉంది, యూత్లో జగన్మోహన్ రెడ్డిని ఫాలో అయ్యే వాళ్ళు, సోషల్ మీడియాలో ఆయన్ని పైకి లేపే వాళ్ళలో ఈ వ్యతిరేకత ఉంది అని చెప్తా ఉన్నారు. ఇంకొక అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే కీలక అంశాల మీద ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అనేక కీలక అంశాల మీద వాటిని సమగ్రంగా ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడంలో మాత్రం ఫెయిల్ అవుతున్నారు అనేది. ఫర్ ఎగ్జాంపుల్ కోటి సంతకాల సేకరణ చేస్తూ ఉన్నారు. ఆడ కోటి సంతకాల సేకరణని జగన్మోహన్ రెడ్డి స్వయంగా పిలుపునిస్తేనే పట్టుమని 10 మంది నేతలు కూడా ఆ ప్రోగ్రామ్ సీరియస్గా తీసుకోలేకపోయినారు. ఈ విషయంలో ఫెయిల్ అయినట్టే వైఎస్ఆర్సీపీ. సో ఇలాంటి అంశాల మీద కూడా ఆ సర్వే ఫోకస్ పెట్టే ప్రయత్నం అయితే చేసింది. ఇక అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక రూపంలో జనంలోకి రావాలని వాళ్ళు కోరుకుంటారు. ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీ నేతలు, వైఎస్ఆర్సీపీ క్యాడరు జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక రూపంలో, అది ఓదార్పా, లేకపోతే పాదయాత్ర, లేకపోతే జిల్లాల యాత్ర, నియోజకవర్గాల యాత్ర, ఏదో ఒక రూపంలో జనంలోకి రావాలని కూడా వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. సో వీటన్నిటితో పాటు మరొక కీలక అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి వెళ్ళాలి అని చెప్పి వైఎస్ఆర్సీపీ క్యాడరు, వైఎస్ఆర్సీపీ నేతలే బలంగా కోరుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని ప్రెస్ మీట్ పెట్టినా అది ఫోకస్ కాదు, ఎంత గగ్గోలు పెట్టినా ఏది ఫోకస్ కాదు. అదే అసెంబ్లీకి వెళ్ళి ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే ఆ ప్రభుత్వ ఫెయిల్యూర్స్ని కూడా అక్కడ ఎండగట్టే అవకాశం ఉంటుంది. సో తన పార్టీ నేతలు కూడా వాయిస్ ఇచ్చినట్లు అవుతుంది. బట్ ఈ అంశం మీద మాత్రం జగన్మోహన్ రెడ్డి చాలా వ్యతిరేకతను మూటగట్టుకున్నారు అనేది ఆ సర్వే నివేదిక. అందుకే జగన్మోహన్ రెడ్డి తన రూట్ మార్చినట్టున్నారు, అవసరమైతే మీరే వెళ్ళండి అని చెప్తున్నారు ఎమ్మెల్యేలకి. సో మొత్తానికైతే ఈ సర్వే సంచలన నిజాలను జగన్మోహన్ రెడ్డి ముందుంచే ప్రయత్నం చేసింది. అందుకే జగన్మోహన్ రెడ్డి రేపు జనవరి నుంచి నియోజకవర్గాలు, జిల్లాల పర్యటన చేపట్టబోతా ఉన్నారు. అవసరమైతే మహాపాదయాత్ర అంటా ఉన్నారు. నిన్నే పులివెందులు వెళ్ళినట్టున్నారు. సో కాన్స్టిట్యున్సీలో అటు ఇటు షఫ్లింగ్ చేసే క్రమంలో సీరియస్గా ఫోకస్ పెట్టి కమిటీలను కూడా తయారు చేస్తూ ఉన్నారు. సో మొత్తానికైతే మాత్రం ఈ సర్వే సంచలన నిజాలని నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతారా, తాను అధికారంలో ఉన్నట్టే వాటిని తీసి పక్కన పడేస్తారన్నది మాత్రం మనం చూడాల్సి.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.